నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలా మందికి ఒక ప్రశ్న అయితే ఉంది. చాలా మంది ఆధ్యాత్మికవేత్తలు అంటుంటారు, ఆధ్యాత్మికత కోల్పోతున్నారు అంటుంటారు, కొన్ని కొన్ని సందర్భాల్లో వాడుతూ ఉంటారు. అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి గురుగారు?
అధి ఆత్మికత. పంచభూతాలు మన పంచేంద్రియాలకు కనిపిస్తాయి, తెలుస్తాయి.
అవును.
భూమి, గాలి, నీరు, నిప్పు, సూర్యుడు.
ఉమ్. నిప్పు. ఉమ్.
నిప్పు అంటే సూర్యుడు అనమాట. అగ్ని, ఆకాశం.
ఉమ్.
సో ఆకాశాన్ని భూతంగా ఎందుకు చేర్చారు పంచభూతాల్లో అంటే, ఆకాశం నుంచి కూడా మనకి ఆకాశంలో ఉండే ఉంటాయి కదా మిల్కీ వే, పాలపుంతలు చాలా చాలా ఉన్నాయి.
ఉమ్.
మల్టీవర్సెస్ అంటున్నాం. ఒక ఒక యూనివర్స్ లేదు, మిల్ మిల్కీ వే ఒక యూనివర్స్ లేదు, అనేక రక అనేక యూనివర్సెస్ ఉన్నాయి ఇప్పుడు.
ఉమ్. మిల్కీ వే ఉమ్. ఉమ్.
విశ్వం అనేది ఒకటి కాదు, అనేక విశ్వాలు ఉన్నాయని చెప్తున్నా.
ఉమ్.
కాబట్టి అక్కడి నుంచి ఊర్ధ్వలోకాల్లో ఉండేటువంటి ఈ రకమైనటువంటి గ్రహాలు, నక్షత్రాలు, ఈ పాలపుంతలు, వీటన్నిటి నుంచి కూడా కొన్ని శక్తులు మనిషికి అందుతూ ఉంటాయి అన్నమాట.
హుహు.
ఈ రోజుల్లో తగ్గిపోయింది పొల్యూషన్ వల్ల, మనకు నక్షత్రాలు కనపడడం లేదు సిటీలో.
అవును.
పైగా ఆరుబయట పడుకునే వాళ్ళు కూడా లేరు ఇప్పట్లో.
ఉమ్.
సమ్మర్లో ఆరుబయట పడుకునే వాళ్ళు పూర్వం.
అవును. ఇప్పుడు ఏసీలు వచ్చేసాయి కదా గురువుగారు.
సో అధి ఆత్మికత అంటే మన పంచేంద్రియాలకు, జ్ఞానేంద్రియాలకు కనపడనిది, వీటి ద్వారా తెలుసుకోలేనిది ఇంకొకటి ఉంది. ఈ ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తున్న శక్తి ఒకటి ఉంది
ఉమ్.
అని నమ్మడం ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ అంటే స్పిరిట్.
ఉమ్. ఉమ్.
ఆత్మ ఎక్కడుంది చూపించండి అని అడుగుతారు కొంతమంది.
అవును.
పరమాత్మ అని తర్వాత సంగతి, ముందు ఆత్మ ఎక్కడుందా చూపించండి అంట.
ఉమ్.
సో ఆత్మ అంటే సోల్ అనుకోవచ్చు, స్పిరిట్ అని కూడా అనుకోవచ్చు అనమాట. ప్రతి మనిషిలోనూ ప్రతి జీవిలోనూ ఒక స్పిరిట్ ఉంటుంది.
ఉమ్.
స్పిరిట్ లేకుండా మీరు మాట్లాడరు అసలు. మీలో ఒక స్పిరిట్ లేకుండా మీరు పనిచేయరు.
ఉమ్.
మీరు మీలో ఒక స్పిరిట్ లేకుండా అసలు మీరు
స్పిరిట్ అంటే ఇప్పుడు నాలో ప్రాణం ఉంది కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను, దాన్నే స్పిరిట్ అంటారా?
స్పిరిట్ అంటే మీ మీకంటూ ప్రత్యేకమైనటువంటి ఒక వ్యక్తిత్వం, కొన్ని ఆలోచనలు, కొన్ని భావాలు, నేను ఇది చెయ్యాలి, నేను ఇది చెయ్యాలి
ఉమ్. ఉమ్. స్వభావం అంటారా? ఉమ్.
అనేది ఒకటి ఉంటుంది కదా. స్పిరిట్ లేకోకుండా మీరు ఏ పని చేయలేరు.
ఉమ్. ఉమ్.
మీకు మీకంటూ ఒక ప్రత్యేకమైన స్పిరిట్ ఉంది. ఆ స్పిరిట్తోనే మీరు ప్రతి పని చేస్తారనమాట.
హుహు.
భౌతికంగా అది చూపించాలా అంటే సాధ్యం కాకపోవచ్చు, కానీ ప్రతి జీవికి ఒక స్పిరిట్ అనేది ఉంటుంది.
ఉమ్. హుహు.
ఆ స్పిరిట్తోనే పనిచేస్తాం.
ఉమ్.
ఓకే, మీరు మీరు మిగతా వాళ్ళలాగా మీరు ఎందుకు లేరు? మిగతా వాళ్ళలాగానే మీరు ఎందుకు ఆలోచించట్లేదు? మిగతా వాళ్ళలాగా మీరు ఎందుకు చేయట్లేదు?
ఉమ్.
డిఫరెంట్గా ఉన్నారు, కంప్లీట్గా డిఫరెంట్గా ఉన్నారు. అంద కాబట్టి మీ స్పిరిట్ అనేది సెపరేటు అని మీ మీ ఎవరు ప్రతి వ్యక్తికి వైయక్తికంగా స్పిరిట్ అనేది ఉంటుంది అన్నమాట.
ఉమ్. ఆహా! హుహు.
సరే, పరమాత్ముడు ఉన్నాడు, లేడు, ఇవన్నీ కూడా ఉంటే ఎలా ఉన్నాడు?
ఉంటే ఆయన కాళ్ళు చేతులు ఉన్నాయా? రూపంలో రూపం ఉందా లేదా? అగ్ని రూపంలో వచ్చాడా? కనపడ్డాడా? మాట్లాడాడా? బలిని కోరాడా? ఇవన్నీ కాకమ్మ కథలు.
ఇప్పుడు అలా కాదు గురువుగారు. ఇప్పుడు మీరు స్పిరిట్ అంటున్నారు. ఇప్పుడు మనకెవరైనా దెబ్బ త ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి. స్పర్శ తెలుస్తది. అదొక బాధ అర్థమవుతది. పెయిన్ ఓకే. నాకిది తగిలింది కాబట్టి నొప్పి అని తెలుస్తుంది. అలాగా మనకి స్పిరిట్ ఎలా తెలుస్తుంది?
స్పిరిట్ అనేది నేను అను నేను అనే దాని రూపంలో ఉంటుందన్నమాట.
హ్మ్.
నేనంటే ఇప్పుడు నేను అనుకోండి, అయితే మీరు మీరు నేను అనుకోండి.
హ్మ్.
నేనంటే ఎవరనేది క్వశ్చన్ చేసుకోండి మీరు.
నేనంటే నేనే <chuckles> పల్లవి లత.
నేనంటే ఎవరు? నే నేనంటే ఎవరు? మీ మీ నేనంటే మీ శరీరమా?
నేను యాంకర్‌ని అంటాను.
అదే అది కాదు.
హ్మ్.
మీరు యాంకరా? ఇంతకుముందు?
అంతకుముందు ఒక అమ్మాయిని.
తర్వాత
తర్వాత అంటే అర్థం కాలేదు.
భవిష్యత్తులో కూడా యాంకరేనా?
ఆ! యాంకరే.
కాదు. యాంకర్ ఈ ఆఫీస్లో ఉన్నంతసేపు, బయట తల్లిదండ్రు తల్లిదండ్రులకి, అన్నకి,
బయట సామాన్య పర్సన్‌ని. కూతురు. ఆహ్, చెల్లి.
మామకి, అది కాబట్టి అది కాదు.
కోడలు. హుహు. అంటే రోల్స్ మార్ మారుతూ ఉంటాయనా?
నేను అంటే మన శరీరం కాదు.
హ్మ్.
నేను అంటే నా నేను అంటే నేను పెట్టుకునే నేను ధరించిన నగలు కాదు.
నేను నిర్వర్తించే కర్తవ్యాలంటారా? హ్మ్.
నేనంటే నేను పెట్టుకునే కళ్ళజోడు కాదు.
హ్మ్.
నేనంటే నా జుట్టు కాదు.
అమ్మో! నేను నేను అని నన్ను బా ఆడుకుంటున్నారు మీరు.
ఇవన్నీ <laughs> ఇవన్నీ తీసేయండి.
హ్మ్.
ఇవన్నీ లేనప్పుడు కూడా నేనుంటుంది.
హ్మ్.
<clears throat> మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా నేనుంటుంది.
హ్మ్. కొంతమంది గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా మన ఆత్మ బయటికొస్తుంది అంటుంటారు. అదేనా?
సరే, బయటకు వస్తుందో లోపలే ఉంటుందో లేకపోతే లోపల నుంచి బయటకు వెళ్ళి బయట నుంచి లోపలికి వెళ్తుందో అవన్నీ పక్కకు పెడితే, గాఢ నిద్రలో ఉన్నప్పుడు నేను యాంకర్ని, నా పేరు ఇది అనే విషయాలు ఏం తెలియదు కదా, తెలియవు.
హ్మ్. హ్మ్. కళ్ళు మూసుకుంటాము. హ్మ్. లేదు.
కానీ అప్పటికి కూడా ఆ టైంలో కూడా నేను అనేది ఉంది.
హ్మ్.
నిద్రావస్థలోనూ ఉంది, స్వప్నావస్థలో కూడా ఉంది.
హ్మ్.
ఆ నేననేదే సత్యం అనమాట.
హుహు.
ఆ నేను అనేది సత్యం. ఆ నేను
ఈ నేను అన్న కాన్సెప్ట్ అర్థమయ్యి అర్థం కానట్టు ఉంది.
<laughs> అది నేను అనేది సత్యము.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఆ నేనే అన్ని చోట్ల ఉంది.
హ్మ్.
ఆ నేను మీలో ఉన్న
వ్యూవర్స్ మీ అందరికి ఏమైనా తెలిసినట్లయితే ఆ నేను గురించి ఒక సోల్ ఏంటి ఆధ్యాత్మికత మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. గురువుగారు కూడా చెప్తున్నారు, విందాం.
ఆ నేను అనేది అన్ని చోట్ల ఉంది.
హ్మ్.
మీలో ఉన్న నేనే నాలో కూడా ఉంది.
హ్మ్.
ఆవిడలో ఉంది, ఆవిడలో ఉంది, అందరిలోనూ ప్రతి వ్యక్తి నేను ఆత్మనే మనం నేను అనే ఫీల్ అవుతుంటాం అనమాట.
ప్రతి ఒక్కరిలో నేను అది ఆత్మ అన్నది ఉంటుందంటారు. ఓకే గురుగారు. హుహు.
ఇప్పుడు నా చెయ్యి విరిగిపోతుంది, లేకపోతే నా బట్టలన్నీ చిరిగిపోతాయి, లేకపోతే నేను ఇక్కడి నుంచి ఇంకెక్కడికో వెళ్ళిపోతాను, నిద్రపోతుంటాను, స్వప్నావస్థలో ఉంటాను.
హ్మ్. హ్మ్.
అప్పుడే ఎప్పటికి కూడా నేను నేను అనేది, నేను అంటే మన శరీరం కాదు, ఖచ్చితంగా కాదు.
హ్మ్. అంటే ఆధ్యాత్మికత మీ అనుభవాలు చెప్పండి గురువుగారు.
సో ఆధ్యాత్మికత అన్నప్పుడు ఆత్మ ఉంది, పరమాత్ముడు ఉన్నాడు, మనకు తెలియంది ఏదో ఉంది, శక్తి నడిపిస్తోంది అనుకోవడం ఆధ్యాత్మికత.
హ్మ్. హ్మ్.
హ్మ్. ఆధ్యాత్మికత అలాగని ఆహ్, ఏదో ఒక పుస్తకంలోనో, ఒక వేదంలోనో, ఇంకొక పురాణంలోనో, లేదా ఒక మత గ్రంథంలోనో రాసినంత మాత్రాన, అదే దానిలో ఉన్న వి- ఆ విషయాలు యాజ్ it ఈజ్‌గా ఏదో చిన్నప్పటి నుంచి వింటాము.
హ్మ్. హ్మ్.
మనకు ఆ విధంగా ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి, ఆ విధంగా కొంతమంది ఫీల్ కావచ్చు.
అవును.
కానీ వైయక్తిక వైయక్తిగతంగా ఎవరికుండే ఆధ్యాత్మిక అనుభవాలు వాళ్ళకే ఉంటాయి.
హుహు.
నాకుండే అనుభవాలు మీకుండవు.
హ్మ్.
మీకుండే అనుభవాలు పక్క వాళ్ళకుండవు.
హ్మ్.
అంటే ప్రపంచంలో ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని మతాలు ఉన్నాయి అంటాను.
ఎవరి అనుభవాలు వాళ్ళవి, ఎవరి స్వభావాలు, ఎవరి మతాలు వాళ్ళవంటారా?
ఎవరి అనుభవాలు ఎవరి అనుభవాలు వాళ్ళవి, అనుభూతులు ఎవరి అనుభూతులు వాళ్ళవి, ఎవరి భావాలు వాళ్ళవి, ఎవరి కాన్సెప్ట్స్ వాళ్ళవి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాన్సెప్ట్స్.
హ్మ్.
దేవుడున్నాడు, ఆత్మ ఉంది, పరమాత్ముడు ఉన్నాడు, ఆయన సృష్టించాడు, పైన కూర్చున్నాడు, చూస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మనం మనం మనకై మనం నిర్మించుకున్నటువంటి, మన ఆలోచనలకు అనుగుణంగా మనం రాసుకున్నటువంటి కథలు అన్నమాట.
హుహు. అంటే ఇప్పుడు దేవుడు లేరు అంటారా?
వీటన్నిటికీ లేవుడని లేడని అంటలేదు నేను.
<laughs> మరి?
మన భావాలు అవి, మన కాన్సెప్ట్స్ అవి.
ఆహా! హుహు.
మన కాన్సెప్ట్స్, ఆ కాన్సెప్ట్స్ని మన భావాలు, మన అభిప్రాయాలు, మన భావనలు, ఫీలింగ్స్.
హ్మ్.
ఆ ఫీలింగ్స్ అనుగుణంగా మనం అలా ఊహిస్తుంటాం, ఊహాలోకాల్లోకి వెళ్ళిపోతాం.
హ్మ్.
మనకు ఒక ఊహా ప్రపంచం సాక్షాత్కరిస్తుంది అన్నమాట. అది మనసు చేసే మాయ ఇదంతా.
ఆహా! హుహు.
కాబట్టి వీటి అన్నిటికీ కూడా అతీతంగా ఎవరి సత్యం వాళ్ళదే.
హుహు.
మీరు మీరు సత్యాన్ని తెలుసుకోవాలంటే మీరు వ్యక్తిగతంగా మీరు ప్రయాణం చేయాల్సిందే.
అవును.
నేను దర్శించిన దర్శించి నేను చెప్పినంత మాత్రాన అది సత్యం అని గుడ్డిగా మీరు నమ్మకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ! ఆ!
అయితే ఇప్పుడు మీరు చెప్పింది నేను నమ్మాలా వద్దా? నమ్మొద్దు అంటున్నారు?
నమ్మక నమ్మమని నేనేం చెప్పట్లేదు.
హ్మ్.
నా అనుభవాలు నేను చెప్తాను అంతే. నా అనుభవాలు మీకు ఎలా వస్తాయి?
హుహు. హ్మ్.
నా అనుభవాలు నాకే రావు. ఈ క్షణంలో వచ్చిన అనుభవం నాకు.
హ్మ్. ఎవరి ఎక్స్‌పీరియన్స్ వాళ్ళకంటారు.
ఎవరి ఎక్స్‌పీరియన్సెస్, ఫీలింగ్స్
హ్మ్. ప్రాక్టికల్‌గా అనుభవిస్తే గాని తెలియదు దేని గురించి అంటారు.
హ్మ్. అంతే అంతే. ప్రాక్టికల్‌గా అనుభవించాలి.
హుహు.
ఆ ప్రాక్టికల్‌గా అనుభవించడంలో కూడా ఫీలింగ్స్ వేరు, రియాలిటీ వేరు.
హుహు. హుహు.
ఫీలింగ్స్‌కి రియాలిటీకి డెడ్ ఆపోజిట్‌గా కూడా ఉండొచ్చు ఒక్కోసారి.
హుహు.
అదంతా కాబట్టి సో ఆధ్యాత్మికత అనేది ఎవరికై వాళ్ళు వ్యక్తిగతంగా తెలుసుకోవాల్సిందే.
తెలుసుకోవాల్సిందే.
చదవద్దు, గ్రంథాలు చదవద్దని నేను అన్ను.
హ్మ్.
చదివితే చదవండి, కానీ కానీ ఏ సందర్భ ఏ సందర్భంలో ఎవరు ఏ మాట చెప్పారు, సందర్భం చాలా చాలా ఇంపార్టెంట్ అక్కడ.
చదివితే జ్ఞానం వస్తుంది. నెక్స్ట్ ఎలా ఉండాలి ఏంటని అర్థమవుతుంది. కానీ తెలిసి కూడా తప్పులు చేస్తారు కొంతమంది. అవును.
సో ఏది ఏమైనా నేనేమంటానంటే ప్రపంచంలో ఎంతమంది మనుషులు ఉంటే అన్ని రకాల మతాలు ఉన్నాయి.
హ్మ్.
ప్రతి ఒక్క మనిషికి తనదైన ప్రత్యేకమైన మతం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఒక గ్రంథాన్ని లేకపోతే ఒక ఒక ప్రత్యేకమైన పంథాన్ని ఫాలో అవుతున్నంత మాత్రాన యాజ్ it ఈజ్గా ఆ గ్రంథంలో చెప్పినవన్నీ ఒక వ్యక్తి ఫాలో అవ్వలేడు.
హ్మ్.
అసలు అసాధ్యం, అది సాధ్యమయ్యే పని కాదనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి తనకంటూ స్వతంత్రంగా కొన్ని భావాలు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఆ భావాలు, ఆ గ్రంథంలో ఉన్న సిద్ధాంతాలు అన్నీ కలిపి ఒక ప్రత్యేకమైన మతమే అవుతుంది.
హ్మ్.
ఏదేమైనా మనిషి తన సొంత బుర్రతో ఆలోచించాలి.
హుహు.
తన సొంత మెదడుతో ఆలోచించి ఏది సత్యం, ఏది అసత్యం, ఏది ధర్మం, ఏది అధర్మం, ఇది పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ముందుగా.
హుహు. ఇవన్నీ తెలుసుకొని జీవనం సాగించడమే ఒక ఆధ్యాత్మికత అంటారు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.